సరేనా? దేవుడికి సంబంధించి పత్రం, యేసు ప్రభుకు సంబంధించి చదివి.
అయ్యా, నాకు చదువులేదయ్యా.
ఆహా, సరే ఉంచుకోండి, మీ దగ్గర ఉంచుకోండి.
చదువు
యేసుక్రీస్తు గొప్ప దేవుడు, మన కోసం ప్రాణం పెట్టి తిరిగి లేచారు.
మేము పోతలే చర్చికి.
చర్చికి వెళ్తారా? ఆహా, బాప్తిజం తీసుకున్నారా?
తీసుకోవాలి, ఇంట్లో వాళ్ళు మొత్తం తీసుకోవటం తీసుకోవాలి.
అందరూ తీసుకున్నారా మీ ఇంట్లో వాళ్ళు? తీసుకోండి పెద్ద, మీరు కూడా తీసుకోవడం వల్ల ఆయన రెండో రాకడలో వచ్చినప్పుడు ఏంటంటే మనందరం సిద్ధంగా ఉండాలి, మారు మనసు పొంది రక్షణ బాప్తిజాన్ని తీసుకోవాలి. ఉంటా పెద్దనా? పెద్దనా, మడ్నూరు ఎంత దూరం? మడ్నూరు
మన్నూరా? 8 ఉంటుంది.
దేవుడి పత్రం యేసు ప్రభుకు సంబంధించి.
8 కిలోమీటర్లు ఉంటుంది.
ఆహా, ఇది సూరారెడ్డి బ్రిడ్జి కాడి నుంచి?
బ్రిడ్జి కాడి నుంచే 8 కిలోమీటర్లు.
అంతేనా?
ఈత ముక్కలు 7, అవతల 1 కిలోమీటర్.
కిలోమీటరేనా ఈత మొక్కల నుంచి?
మన్నూరు కిలోమీటర్.
అదే ప్రభు పత్రం యేసుక్రీస్తు వారి గురించి.
చదువుకుంటా.
దేవుడు గొప్ప దేవుడు, మన కోసం ప్రాణం పెట్టి తిరిగి లేచారు ఆయన. మన శాపాలు పాపాలు ఆయన మీద వేసుకొని కలువరి శిలువలో రక్తం కార్చి చనిపోయాడు. ఆయన బలి అయిపోయాడు, తిరిగి లేచాడు మళ్ళీ.
అదే అదే.
ఆయన రెండో రాకడలో వస్తున్నాడు. ఆ వచ్చిన సమయంలో ఏంటంటే మనందరం మారు మనసు పొంది పాపక్షమాపణ నిమిత్తం ఆయన నమ్ముకొని రక్షణ బాప్తిజం పొందాలి. ప్రభు నమ్ముకోండి పెద్దనా. అది చదివించుకోమ్మా యేసు ప్రభు సంబంధించిన పత్రం. ओ भाई दादा, ये पत्र ले लो, ये यीशु का भगवान पत्र है।
इसी तरह।
यीशु का भगवान। ये कहाँ से आता तू?
उत्तराखंड गंगोत्री।
उत्तराखंड गंगोत्री से कहाँ से जाता?
रामेश्वरम।
नड़का।
हाँ।
तेलुगु आता तो नहीं आता?
नहीं आता।
ओनली हिंदी। इंग्लिश आता?
हाँ, इंग्लिश नहीं आता है।
इंग्लिश नहीं आता। वो क्या करता है वो जाने के लिए?
पैदल जाते हैं।
हाँ?
पैदल।
पाद यात्रा।
हाँ।
वहाँ सो मच लॉन्ग नो, बड़ा दूर है ना?
हाँ, 5 महीना में यहाँ आया।
5 में 5 मंथ्स।
5 महीना।
5 months running walking.
July, July.
July to December.
July.
अम्मो, ये यीशु का भगवान अच्छा भगवान है। यीशु का मालूम है, चर्च मालूम है। ये भगवान अच्छा भगवान है, हम के लिए उनको प्राण दिए, तो उनको ध्यान कर दो।
ठीक है।
ఓకే. ఈయన ఉత్తరాఖండ్ నుంచి వస్తున్నాడంట. ఉత్తరాఖండ్ నుంచి రామేశ్వరం వెళ్తున్నాడు.
ఆయన విశ్వాసం చూడండి ఎంత ఇదిగా ఉందో. ఎందుకు వెళ్తున్నావంటే అదొక దీక్షలాగా అని చెప్పి అంటున్నాడు. దేవుని సువార్త చెప్పాను. దేవుడికే మహిమ కలుగును గాక. అన్నారు.